హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బెల్లంతో పాల తాలికల రెసిపీని చూపించబోతున్నాను. పాలు అస్సలు విరగకుండా ఉంటుంది. అలాగే పాల తాలికలు ఉడికించేటప్పుడు కానీ ప్రిపేర్ చేసేటప్పుడు కానీ విరిగిపోకుండా ఉండి పర్ఫెక్ట్గా కమ్మటి రుచితో రావాలంటే కనుక తాలికలను కలిపే పిండిని పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. పిండి కొంచెం అటు ఇటు అయినా కూడా తాలికలు సరిగ్గా రావు. అలాగే ఉడికించేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఇలా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో పాటు క్రీమీ క్రీమీగా కమ్మటి రుచితో కుదురుతుంది. మరి నేను ఎలా చేశానో చూసేయండి. ముందుగా ఓ చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం, కొద్దిగా వాటర్ని వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఓ గిన్నెలో ఏదైనా కొలతకి ఒక బౌల్ని తీసుకొని ఆ కప్పుతో 1 కప్ తురిమిన బెల్లం, కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వాటర్ని వేసుకున్నాను. బెల్లం పూర్తిగా కరిగి ఓ పొంగొస్తే చాలండి, పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మంటను ఆపేసి తీసి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ని పక్క నుంచి ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె నుంచి అందులో కొలతకి తీసుకున్న కప్పుతోనే 1 కప్ పాలని వేసుకోవాలి. వాటర్తో కూడా చేసుకోవచ్చు, కానీ పాలతో చేయడం వలన తాలికలు కమ్మగా మరింత టేస్టీగా ఉంటుంది. ఒకవేళ వాటర్తో చేస్తే గనక పాలకి బదులుగా వాటర్ని 1 కప్ వేసుకోవాలి. రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్. పాలు ఇలా ఓ పొంగొచ్చాక తీసుకున్న అదే కప్పుతో 1 కప్ పొడి బియ్య పిండిని వేసి ఉండలు లేకుండా కలుపుతూనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసిన బెల్లం పాకంలో నుంచి 2-3 టేబుల్ స్పూన్స్ అంతా పాకంని వేసుకోవాలి. బెల్లం పాకం వేస్తే తాలికలు తినేటప్పుడు చప్పగా కాకుండా తీయగా టేస్ట్ బాగుంటుంది. నచ్చితే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తాలికలు చేసే పిండిలో బెల్లం సిరప్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే కనుక బెల్లం సిరప్ ప్రిపేర్ చేసేటప్పుడు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల బెల్లం తురుముని ఎక్కువ తీసుకోండి. బెల్లం పాకం అంతా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మంటను ఆపేసి మూత పెట్టి గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వండి. ఇలా సన్నని మంట మీద బియ్య పిండిని కలుపుకుంటే పిండి లోపలి దాకా చక్కగా ఉడికి తాలికలు తినేటప్పుడు లోపల పచ్చిపచ్చిగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే పిండిని నీట్ చేశాక సాఫ్ట్గా తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఇది చల్లారేలోపు రిమైనింగ్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఓ ప్రెషర్ కుక్కర్ ఉంచి అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేడయ్యాక గుప్పెడు జీడిపప్పు పలుకులు, కొద్దిగా
పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి.
తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా కిస్మిస్ కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత తీసి పక్కనుంచుకోండి. అదే కుక్కర్లో ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని నీళ్లతో సహా వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటను ఆపేసి ప్రెషర్ అంతా తీసేసి పక్కనుంచుకోవాలి. ఇది ఉడికేలోపు thalikalu ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండిలో నుంచి కొద్దిగా 2 టేబుల్ స్పూన్ అంత పిండిని ఉంచేసి రిమైనింగ్ పిండిని తీసి ఓ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన పిండిలో కొద్దిగా పాలను వేసుకోవాలి. దీన్ని ఇలాగే పక్క నుంచి తీసిన పిండిని అరచేత్తో చూపించే విధంగా బాగా నీట్ చేయాలి. కొద్దిగా నెయ్యి వేసి కలిపితే పిండికి ఫ్లేవర్తో పాటు పిండి అరచేతికి అంటకుండా ఉంటుంది. ఇలా 5 నుంచి 10 నిమిషాల వరకు కలిపితే చాలండి. ఇదిగో ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దని తీసుకొని చేత్తోనే చూపించే విధంగా రౌండ్గా రోల్ చేస్తూ తాలికలను ప్రెస్ చేసుకోవాలి. లేదా ఇలా చేత్తో కుదరకపోతే ప్లేట్లో అయినా చూపించే విధంగా రోల్ చేస్తూ తాలికలను మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. లావుగా అయితే లోపలి దాకా కుక్ అవ్వదు, సన్నగా అయితే ఉడికించేటప్పుడు ఎక్కడికక్కడ విరిగిపోతూ పాలల్లో మిక్స్ అయిపోతుంది. ఇదే విధంగా ఒక్కొక్క తాలికలను చేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అండ్ అన్ని thalikalu ప్రిపేర్ చేశాక తడి ఆరిపోకుండా క్లాత్తో కానీ ప్లేట్తో కానీ కవర్ చేసుకోవాలి. లేకపోతే తాలికల పైన లేయర్ లాగా ఆరిపోయి ఉడికించేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. అలాగే పాలల్లో నానబెట్టిన పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ ఉండలు ఎక్కువైతే గనక ఓ మిక్సర్ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్క నుంచి ఇప్పుడు కుక్కర్ మూత తీసి అడుగంటిన సగ్గు బియ్యాన్ని కలుపుకొని అందులో 1 కప్ పిండికి 3 కప్పుల పాలను వేసుకోవాలి. ఇది కరెక్ట్గా ఉంటుంది. చల్లారాక కూడా గట్టిపడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పాలు మరగడం స్టార్ట్ అయ్యాక చేసిన తాలికలను స్లోగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎక్కడా విరిగిపోకుండా ఉన్నాయి. ఇలా వేశాక లైట్గా పై పైన కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని ఉడకనివ్వండి. కాసేపటికి thalikalu ఉడికి పైకి వచ్చేస్తాయి. అప్పుడు కలిపి పెట్టిన పాలు పిండి మిక్చర్ని వేసుకోవాలి. ఆ తర్వాత కలిపి మూత పెట్టి మరో నిమిషం ఉడికించి మంటను ఆపేయాలి. talikala payasam పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా సాఫ్ట్గా బాగా కుదిరింది. ఇప్పుడు కాసేపు చల్లారనివ్వండి. 10 నిమిషాలు చల్లారిన తర్వాత ఇందులో బెల్లం పాకాన్ని వేసుకోవాలి. చూపించే విధంగా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి దింపేయాలి. అంతేనండి, తీయగా కమ్మటి బెల్లం palathalikalu రెడీ. తీపి కూడా కరెక్ట్గా ఉంది. నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. మరి మీకు?
నేను చెప్పిన ఈ టిప్స్ అండ్ ప్రాసెస్ నచ్చితే కనుక తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. మన గణనాథుడికి ప్రసాదంగా నివేదించండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.